బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్కరు, స్త్రీలు గాని పురుషులు గాని, ఖచ్చితంగా ప్రతి ఆదివారం శుక్రవారం వచ్చి శుక్రవారం వచ్చి ఏం చేయాలి అంటే ఖచ్చితంగా మోకరించి ప్రార్థన చేయాలి. అలా చెయ్యలేదా విస్తారమైన శ్రమలు నిన్ను ఏం చేస్తాయంటే చుట్టుకుంటాయి. కోలుకోలేని శ్రమలు, లేవలేని శ్రమలు నిన్ను ఏం చేస్తాయంటే చుట్టుకుంటాయి. అందుకే యేసు ప్రభు వారు పగలంతా సువార్త ప్రకటించి రాత్రి సమయానికి ఒలివల కొండ ఎక్కి ఆ కొండ మీద ఏం చేసేవారు? మోకరించి ప్రార్థన చేశారు. దేవుని స్తోత్రం కలుగును. యేసు ప్రభునే శోధించింది అపవాది. యేసు ప్రభు యేసు ప్రభు వారి కంటే మనం ఎంత మాత్రము గొప్పవారు ఏం కూడా. యేసు ప్రభు వారికి ఉన్న పరిశుద్ధత మనకు లేదు, యేసు ప్రభు వారికి ఉన్న నీతి మనకు లేదు, యేసు ప్రభు ఉన్న గొప్ప ప్రార్థనా జీవితం మనకి లేనుగాక లేదు. మరి యేసు ప్రభునే అపవాది శోధిస్తే నువ్వెంత, నేనెంత? కనుక బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్కరు, భార్య భర్తలు కానీ యవనస్తులు కానీ ఎవరైనా సరే ఖచ్చితంగా ప్రార్థనా జీవితం నువ్వు కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం కలిగి ఉండాలి. ఆ వారానికి ఒకసారి వస్తా, కుదిరినప్పుడు వస్తా, లేదా బల్లకు వస్తా, లేదా క్రిస్మస్కి వస్తా, లేదా జనవరికి వస్తా, లేదా నేను ఆ చివరి ముగింపులో ఆ వస్తా అని అంటే ఖచ్చితంగా నువ్వు ఎక్కడికి పోతావు అంటే నాకు చచ్చిపోయాక నరకానికే పోతావు. నువ్వు ఇక్కడే కుదరలేనప్పుడు నువ్వు చనిపోయాక పరలోకం వెళ్ళడానికి నీకు ఎలా సమయం కుదురుతుంది అని దేవుని లేఖనము చెప్తుంది. కొంతమంది అప్పుడప్పుడు వీలు చూసుకుని వస్తా ఉంటారు. వీళ్ళు ఎవరంటే దేవుణ్ణి మహిమపరిచేవారు ఎంత మాత్రం.